హాయ్, నేను విద్యను. నేను ఇలా అంటున్నాను అని మీకు కోపం రావచ్చు, పర్లేదు, నా మీద కోపం రాని నన్ను తిట్టుకోండి, నాకేం అభ్యంతరం లేదు. నిజానికి పేదవారు అనేవారందరూ సోమరిపోతులే. సోమరితనం వల్ల మీరు పేదవారిగా ఉంటున్నారు అని తెలుసుకోండి. సోమరితనం అంటే ఒక రకంగా చేతకానితనం అని అర్థం. ఇది విన్నాక మీకు మార్పు రావాలి కానీ నా మీద కోపం కాదు. ఒక మాట కరెక్ట్గా చెప్పండి, మీ జీవితకాలం ఎంత? 20 సంవత్సరాలు లేదా 30 సంవత్సరాలు? 20, 30 కాదు కదా, దాదాపు 70 సంవత్సరాలు పైనే ఉంటుంది ఈ కాలం మనుషుల ఆయుష్. ఒక సంవత్సరం, 2 సంవత్సరాలు లేదా అంతకంటే కాస్త ఎక్కువ పేదరికంలో బతకొచ్చు. కానీ జీవితకాలమంతా నేను ఏమీ లేకుండా ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్టు ఏది కావాలన్నా ఏది కొనాలన్నా అయితే అప్పు చేయాలి లేదా కొనాలి అని ఉన్నదాన్ని మర్చిపోవాలి. ఈ జీవితం మీకు అవసరమా? దానికి బదులుగా మీకు ఏదైనా కావాలి అంటే ఈజీగా వెళ్ళి కొనుక్కునేలా ఉండాలి. డబ్బుకి సంబంధించిన ఎలాంటి సమస్య రాని ఆ సమస్యని పోగొట్టుకునేలా ఉండాలి. నలుగురిలో దర్జాగా బతికేలా ఉండాలి. ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోండి, శరీర బలం ఉపయోగించి పనిచేసేవారు దాదాపుగా డబ్బుకి దూరంగా ఉండే పేదవారే. అదే మీ మైండ్కి ఉన్న బలాన్ని వాడి పని చేయండి, అప్పుడు మీరు కోటీశ్వర్లు అవుతారు. ఈ విషయం నేను ప్రతి వీడియోలోనూ చెప్తున్నాను. ఒక్కసారి కాకపోయినా ఇంకొక్కసారైనా అర్థం చేసుకొని దీనికి ఉన్న అర్థం ఏంటో తెలుసుకొని బాగుపడడానికి ట్రై చేయండి. పొద్దున్నే ఓ పాట విన్నాను, ఈరోజు గొంతు ఏం బాలేదు అయినా పాడుతున్నాను, వినండి. చక్రవర్తికి వీధి బిచ్చగత్తెకి బంధువవుతానంది మణి మణి మణి, అమ్మ చుట్టము కాదు అయ్య చుట్టము కాదు. ఇంకా చాలు, ఇంకా ఇలాగే ఎక్కువ పాడితే గాడిదలు వచ్చి నా ఫ్రెండ్ ఎవరో కిడ్నాప్ చేశారంటూ ఇంటి ముందుకు వచ్చేలా ఉన్నాయి. అంటే నేను సేమ్ అలాగే పాడానని అనుకుంటున్నాను. ఈ పాట ఎవరు రాశారో కానీ బ్రహ్మాండంగా ఉంది అసలు. ఇది 100% కరెక్ట్. డబ్బు ఎవరి అమ్మ చుట్టము నాన్న చుట్టము కాదు కదా ఒకరి దగ్గరే ఉండిపోతాను అనడానికి. డబ్బు ఎవరినైనా సమానంగా చూస్తుంది, దానికి స్నేహభేదం బంధుభేదం ఉండదు. ఒకటి మాత్రం నిజం, డబ్బు లేదు నీ దగ్గర అంటే నీవు బద్ధకస్తుడవు అని అర్థం, పిరికి వాడివి అని అర్థం. పిరికితనం బద్ధకం రెండూ వదిలేసి ధైర్యంగా మీ బుర్రని వాడుతూ కష్టపడి డబ్బు సంపాదించండి. డబ్బుతో కూడిన జీవితం చాలా బ్రహ్మాండంగాను భద్రంగానూ ఉంటుంది. డబ్బు మీకు బలం అవుతుంది, బంధాల్ని తెచ్చిపెడుతుంది, మీరు ఎవరికీ భారం కాకుండా చూస్తుంది డబ్బు. Save money, save family. Video చూసి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి.